Hello అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మెటల్ డిటెక్టర్ తో diamonds ని వెతకొచ్చా లేదా, అసలు అవి diamonds ని క్యాచ్ చేస్తాయా లేదా అనే విషయాన్ని మనం క్లియర్ గా లైవ్ లో చూద్దామండి. ఇక్కడ చూడండి, నా దగ్గర ఒక చిన్న డైమండ్ ఉంది. మనం ఈ డైమండ్ ని కింద ఒక ప్లేస్ లో ఉంచి సర్చ్ చేసి చూద్దాం. సో అదే విధంగా ఒక మెటల్ క్యాప్ ఉంది చూడండి నా దగ్గర, ఇంకొకటి కాయిన్ కూడా ఉంది. ఈ మూడింటిని మనం ముందు ఒక ప్లేస్ లో ఉంచి అప్పుడు మెటల్ డిటెక్టర్ తోటి వాటి పైనకి వెళ్ళి సర్చ్ చేసి చూసినప్పుడు మనకు ఎట్లా సౌండ్ వస్తుంది, అసలు అది diamonds ని క్యాచ్ చేస్తుందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు క్లియర్ గా చూద్దాం. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ క్యాప్ పెట్టిన, నా దగ్గర ఉన్నటువంటి ఈ డైమండ్ ఇక్కడ పెడుతున్నాను చూడండి. సో మనం బ్యాక్ వెళ్ళి మిషన్ ఆన్ చేసి ఒకసారి సర్చ్ చేసి చూద్దాం క్లియర్ గా. ఇక్కడ చూడండి, నేను మిషన్ అనేది ఆన్ చేసిన. ఇంకోటి, ఈ మిషన్ అనేది ఆల్ మెటల్ మోడ్ లో పెడుతున్నానండి. అంటే మన కింద ఎలాంటి మెటల్ అనేది వచ్చినా కానీ ఇది మనకు సౌండ్ అనేది ఇస్తుంది. ఇక్కడ చూడండి, మనము సర్చ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి, కాయిన్ పైకి వెళ్ళినప్పుడు ఇది క్లియర్ గా సౌండ్ అనేది ఇస్తుంది మనకి. ఇక్కడ చూడండి, డైమండ్ పైకి వెళ్ళినప్పుడు మాత్రం ఎలాంటి సౌండ్ అనేది మనకు అది సౌండ్ ఇస్తలేదు చూడండి. ఇక్కడ చూడండి, క్యాప్ పైకి వెళ్ళినప్పుడు క్లియర్ గా మనకు సౌండ్ వస్తుంది. అదే డైమండ్ పైకి వెళ్ళినప్పుడు మాత్రం ఎలాంటి సౌండ్ అయితే ఇస్తలేదు. మనకు దీన్ని బట్టి క్లియర్ గా అర్థమైంది ఏంటంటే మెటల్ డిటెక్టర్స్ ఓన్లీ మెటల్స్ మాత్రమే క్యాచ్ చేస్తాయండి, diamonds ని అవి క్యాచ్ చేయలేవు. ఇక్కడ చూడండి, నేను ఈ మూడింటిని ఏం చేస్తానంటే ఒకటే దగ్గర పెడతాను. ఇప్పుడు చూడండి, ఈ మూడింటిని ఒక దగ్గరనే పెట్టి అప్పుడు ఒకసారి సర్చ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ మూడింటి పై నుంచి మనం సర్చ్ చేసినప్పుడు అది సౌండ్ అనేది ఇస్తుంది. ఎందుకంటే ఈ మెటల్ తో పాటు ఆ డైమండ్ అనేది ఉంది కాబట్టి అది మనకు సౌండ్ అనేది వస్తుంది. అదే సపరేట్ గా మాత్రం ఈ డైమండ్ అలాగా పెట్టినప్పుడు మాత్రం అది సౌండ్ అనేది రాదు. ఇక్కడ చూడండి, మనం వీటి పైన ఇప్పుడు మనం సర్చ్ చేసినప్పుడు చూడండి సౌండ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, క్లియర్ గా సౌండ్ అనేది వస్తుంది. అంటే మనకు భూమి లోపల ఏవైనా వస్తువులు ఉన్నప్పుడు ఆ వస్తువుల లోపల కానీ ఈ diamonds అనేవి ఉన్నప్పుడు మనకి ఈ మెటల్ డిటెక్టర్లతో వెతికినప్పుడు అవి దొరికే ఛాన్సెస్ ఉంటాయండి. అంతేగాని సపరేట్ గా ఈ diamonds అయితే ఇవి సర్చ్ అనేవి చెయ్యవు. ఇక్కడ చూడండి, ఎలాంటి సౌండ్ అనేవి వస్తలేవు. డైమండ్ మనం వాటిపైన షేక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి ఎలాంటి సౌండ్ అనేది వస్తలేదు.
So ఇలాంటి మరిన్ని మన వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.